అరుదైన ఆపరేషన్ల గురించిన వార్తలు ఎన్నో చదివి ఉంటారు. ఇది మాత్రం రేరెస్ట్ ఆఫ్ the rare. భారీ కణితి రూపంలో కనిపిస్తున్నది ఏంటో తెలుసా? మలం. అవును, తీవ్రమైన మలబద్ధకంతో బాధపడుతోన్న వ్యక్తి కడుపులో నుంచి డాక్టర్లు 13 కేజీల మలాన్ని తొలగించారిలా. చైనాలో చోటు చేసుకున్న ఈ Operation పూర్వాపరాల్లోకి వెళ్తే పేరు వెల్లడించడానికి ఇష్టపడని 22 ఏళ్ల రోగి పొట్టలో నుంచి భారీ పరిమాణంలో మలాన్ని తొలగించారు షాంఘైలోని 10th people ఆసుపత్రి డాక్టర్లు. రోగి పుట్టినప్పటి నుంచి తీవ్రమైన మలబద్ధకంతో బాధపడేవాడని, మలం బయటికి రాని స్థితిలో కడుపు ఉబ్బిపోయిందని వైద్యులు చెప్పారు. చిన్నప్పటి నుంచి ఒక్కసారైనా రెంటికి పోయి ఎరగడని, ఆసుపత్రిలో చేరే నాటికి అతని పొట్ట 9 నెలల గర్భంలా ఉందని రోగి పరిస్థితిని వివరించారు. హిర్ష్ స్ప్రంగా వ్యవహరించే ఈ మల వ్యాధి జన్యుపరంగానూ సంక్రమిస్తుందని, పెద్ద పేగులో లోపాలు తలెత్తడం వల్ల ఈ వ్యాధికి గురవుతారని, కొందరైతే పుట్టినప్పటి నుంచి మల విసర్జన చెయ్యలేరని డాక్టర్లు తెలిపారు. ఉబ్బిన పొట్టతో ఆసుపత్రిలో చేరిన రోగికి దాదాపు 3 గంటల పాటు Operation నిర్వహించి మలంతో నిండిన పెద్ద పేగు కణితిని తొలగించామని, అది 30 ఇంచీల పొడవు, 13 కేజీల బరువు ఉందని వైద్యులు చెప్పారు. ప్రస్తుతం రోగి కోలుకుంటున్నట్లు తెలిపారు. అరుదైన ఈ Operation విజయవంతం కావడంతో 10th people వైద్యులకు దేశం నలుమూలల నుంచి అభినందనలు అందుతున్నాయి. మీరు కానీ మీ పిల్లలు కానీ మలబద్ధకంతో బాధపడుతున్నట్లయితే అస్సలు నిర్లక్ష్యం చేయకండి, వెంటనే వైద్యులను సంప్రదించండి అని సలహా ఇస్తున్నారు Chinese డాక్టర్లు.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.